నమస్తే అండి, welcome to Dharani Talkies. మనకి జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ, కష్టాలన్నీ మనల్ని ఇబ్బంది పెట్టడానికే, మనల్ని ఇంకా బెంగల్లో పెట్టడానికే అని అనుకోవద్దండి. ఆ ఇబ్బందులు, కష్టాలు మనల్ని ఇంకొంచెం బాగా తయారు చేస్తాయి. మీరు ఇది శాంతమైన జీవితం కోసం గుర్తుపెట్టుకోవాల్సిన మొదటి విషయం. మనకి ఎదురయ్యే ప్రతి కష్టము మనల్ని ఇంకొంచెం దృఢంగా తయారు చేయడానికే అని. రెండోది, మనం మనల్ని మనం గతంలో జరిగిన తప్పులకో, గతంలో జరిగిన కష్ట నష్టాలకో గతంలో బందీ చేసుకోకూడదండి. గతం అనే జైల్లో ఉండిపోతే కష్టం కదా. ఆ గతం అన్ని చాలా ఇబ్బంది పెడుతూ భవిష్యత్తును చూడనివ్వదు. మనం శాంతిగా జీవించాలంటే గతానికి బందీ అవ్వకూడదు. మూడోది చాలా ముఖ్యమైనది ఏంటంటే,